క్రైస్త లాన్ ప్రభువైన యేసు క్రీస్తు నామములు మీకు శుభం గాక రాక గ్రీటింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాన్ జీసస్ క్రైస్ట్ ఈ రోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి యాకుబు దేవుని బట్టి ఉత్సాహ ధ్వని చేయుడి కీర్తన గ్రంథము ఎడభై ఒకటవ అధ్యాయము ఒకటో వచనము

యాకోబు దేవుడు మనకు ఆశ్రయర్ఘమునై ఉన్నాడు మనము ఏ స్థితిలో ఉన్నను ఏ పరిస్థితిలో ఉన్నను దేవుని స్థుతించడం మానక ఆయన నామమును బట్టి సంతోషించి ఉత్సాహధ్వని చేయవలను స్థుతి చేయట యథార్థవంతులకు శోభస్కరమైనది గనక దేవుణ్ణి బట్టి ఆనందకాలను చేయడి తన్ను బలపరచుకోవాలి ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడు ప్రార్థన సకల ఆశీర్వాదముల కారణభూతులమైన మా ప్రియా పరలోకమందున గొప్ప తండ్రి నీ ఉన్నతమైన నామమును బట్టి నీకు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా కృపాసక్తి సంపూర్ణమైన దేవ నీకు వందనాలు ఈ నీ పరిశుద్ధతను ప్రవ్వ మీరు దీవించి ఆశీర్వదించండి నీ గొప్ప కార్యములు మీరే జరిగించమని ప్రార్థిస్తున్నా నీ సన్నిధిలో చేరి నీ నామమును గణపరిచి నీ నామమును బట్టి సంతోషించి ఆనందించే ధన్యతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ఈ పరిశుద్ధ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకునుచున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీ మీ కొరకు ప్రార్థిస్తారు